ఇటీవల rashmika mandanna fake video ఒకటి వైరల్ అయింది. అది అన్ని చోట్ల కూడా వైరల్ అయింది. అది ఏంటంటే ఒక ఎక్కువగా న్యూడ్గా, అంటే ఒక అసభ్యంగా కనపడేట్టుగా ఉంది అనేది విషయం. ఆమె నేను కాదు, అది అది ఫేక్ వీడియో అని చెప్పింది. ఇప్పుడు ఇంకా ఇతర ఇంకా హిందీ హీరోయిన్స్ కొంతమంది వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయని వార్తలు వస్తున్నాయి. కత్రినా కైఫ్ ఎత్తుది కూడా ఏదో వీడియో వైరల్ అవుతుందని. ఇది వాళ్ళ యొక్క కెరీర్కి చాలా దెబ్బగా ఉంది, వాళ్ళ గౌరవానికి, ఆత్మగౌరవానికి దెబ్బగా ఉందని వాళ్ళు చాలా బాధపడుతున్నారు ఇలాంటి ఫేక్ వీడియోస్ ఇష్టం వచ్చినట్టు రిలీజ్ కావడం. ఎందుకంటే టెక్నాలజీలో ఒక ముఖాన్ని తీసుకుని వాళ్ళని న్యూడ్గా చూపించడం అనేది, లేకపోతే వేరే వాళ్ళని వేరే వాళ్ళ దృశ్యాలను వీళ్ళకి వీళ్ళ ముఖం అతికించి చేసేటటువంటి టెక్నాలజీ పెరిగిపోయింది. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ప్రమాదకరమైన విషయం కూడా. ఎందుకంటే ఎప్పుడో ఒక్కడు అనుకుంటాను, అర్జున్ సినిమా ఒకటి వచ్చింది. అదేంటే కెమెరా పట్టుకుని ఒక ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఒకరోజు ముఖ్యమంత్రిగా ఉంటాడు ఆ ఒప్పందంతో ఉండి ఆ కెమెరా తీసుకున్న దృశ్యాలన్నీ అవినీతికి సంబంధించినటువంటి అత్యాచారాలకు సంబంధించిన ఫోటోలు తీసేసి వాళ్ళు వెంట వెంటనే అరెస్ట్ చేయించేస్తూ ఉంటాడు. అంటే ఆ దృశ్య ఆ కెమెరా అనేది సత్యాన్ని చూపుతుంది, అది వాస్తవాన్ని ఉన్నది ఉన్నట్టు చూపుతుంది అనేది మొదట కెమెరా గురించి వచ్చినటువంటి నమ్మకం. అయితే కెమెరా అనేది చూపించేది నిజం కాదని తర్వాత తెలిసింది. అసలు అంటే మనం చూసే దృశ్యాలు అంటే వేదాంతులు చెప్తారు మనం చూసేది సత్యం కాదని, ప్రపంచం అనేది సత్యం కాదు, మిథ్య, మన కళ లాంటిది. కళలో ఎన్నో చూస్తాము, నిజంగా అది జరిగినట్టు కాదు. కళలో మనం ఏదో పులిని చంపినట్టు సింహాన్ని చంపినట్టు వీరుడిలా కని కనపడుతుంది, కానీ లేచు నిద్ర అంత అబద్ధం తెలుస్తుంది. అట్లాగే ఈ ప్రపంచం కూడా నిజంగా సత్యం కాదు, సత్యం ఇలాంటి దృశ్యాలు కానీ దృశ్యాలు కానీ ఇవన్నీ కూడా మన భ్రమలు మాత్రమేనని. ఇంకోటి విషయం ఏంటంటే కన్ను కూడా ఒక పరికరమే, కెమెరాలాగే. దానికి ఉన్న పరిమితుల రీత్యా మనకి దృశ్యాలు కనపడతాయి. నిజంగా అణువులు అణువు మనకు కొన్ని చూడలేము మన కళ్ళతో. ఉదాహరణకి సూక్ష్మజీవులను చూడలేము, అదొక పెద్ద ప్రపంచం. మనం మనం ఉన్న ప్రపంచం ఉందనుకుంటాం, సూక్ష్మజీవ ప్రపంచం వేరే ఉంది. అది మనం మైక్రోస్కోప్ కనుక్కున్న తర్వాత ఆ మైక్రోస్కోప్ నుంచి కనపడుతుంది. అయితే కెమెరా అనేది ఏం చేసిందంటే ఉన్న దృశ్యాన్ని చూపిస్తుందని. అయితే ఉన్న దృశ్యాన్ని ఉన్నదిగా ఏమీ అది చూపించదు నిజానికి. ఉదాహరణకి మనము కెమెరా అంటే టీవీలో లేకపోతే ఓటీటీలో వచ్చేటటువంటి దృశ్యాలు, అంటే ప్రకృతి దృశ్యాలు చూడండి, అవి చాలా కవర్ చేస్తుంది కెమెరా. మన కన్ను అలా కవర్ చేయలేదు. అది కెమెరాలో మనం తీసిన ఆ దృశ్యాలు అలాగే ఉండవు. అక్కడికి వెళ్తే మన కన్నుతో చూసే దృశ్యం వేరేగా ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే ఎంత అందంగా ఉంది, మనం నిజంగా వెళ్ళి చూడట్లేదు, అంటే పరోక్షంగా చూస్తున్నాము, నిజంగా ప్రత్యక్షంగా ప్రత్యక్షం అంటూ ఏమీ లేదు. ఇప్పుడు కన్నుతో చూసినా ప్రత్యక్షం ఏం కాదు. నేను చెప్పినట్టుగా కన్నుకుండే కొన్ని పరిమితుల దృశ్య పరిమితుల రీత్యా చూస్తాం, పరిమితులతో చూస్తాం. అది రంగులు మనకు కనపడడానికి కానీ అలాగే అని. ఇప్పుడు నక్షత్రాన్ని ఎక్కడో సుదూర నక్షత్రాన్ని చూస్తాం, అది అప్పటికే చనిపోయి ఉంటుంది. అది అలాంటిది కూడా మనం ఇప్పుడు ఏదైనా పరికరం నుంచి చూడొచ్చు. లేకపోతే ఇప్పుడు చూసే నక్షత్రం ఇప్పటిది కాదు, ఇప్పుడు చూసే సూర్యుడు ఎనిమిది నిమిషాల క్రితం వాడు అని అంటారు. అంటే గతాన్ని ఇప్పుడు చూస్తాం మనం. అంటే మన కన్ను కూడా చాలా పరిమితులు ఉన్నాయి, దాని స్థలకాలాలలో అది, అలాగే మన బాడీ తయారైన విధానంలో దాని పరిమితులు ఉన్నాయి. కనుక కన్ను చూపించేది కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం కాదు. అయితే కెమెరా వచ్చాక కెమెరా వాస్తవాన్ని చూపిస్తూనే ఒక నమ్మకం, టెక్నాలజీ మీద ఉన్నటువంటి నమ్మకం మనకు వచ్చింది. అందుకే అలాంటి సినిమాలు వచ్చాయి, అర్జున్ సినిమాలు. కెమెరా వాస్తవాన్ని పట్టించేస్తుంది, అవినీతి ఉంటే పట్టించేస్తుంది. ఇంకా కానీ తర్వాత ఏమైంది, మార్ఫింగ్ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు సినిమా హీరోయిన్లోని అసభ్యంగా చూపించారంటే గోల అవుతుంది తప్ప, మామూలుగా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో విద్యార్థులు జాతి వ్యతిరేకమైన సంభాషణ చేశారని వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అవి ఫేక్ వీడియో అని తర్వాత తెలియదు కోర్టులో కానీ ఎక్కడికైనా. అంటే ఫేక్ వీడియోలు ఇంకా ఫేక్ వీడియోని క్రియేట్ చేసి మత కలహాలు సృష్టించడం మణిపూర్లో కానీ హర్యానాలో కూడా జరిగిందని మేము విన్నాం. అందుకని ఫేక్ వీడియో అనేది లేకపోతే ఎక్కడో ఉన్న ఫోటోని ఎక్కడో జరిగిన దాన్ని ఇక్కడదిగా చూపించడం, లేకపోతే లేకపోతే క్రియేట్ చేయటం, రకరకాల అంటే లేనిది క్రియేట్ చేయడం, ఇవంతా జరుగుతుంటుంది. కనుక ఏది నిజం ఏది కాదు, మనం దృశ్యాల మధ్య ఉన్నాం. మనం ఎక్కువగా టీవీలకి లేకపోతే సెల్ ఫోన్లకి వీటన్నింటికి అలవాటు పడ్డాం. వీటిలో ఏది నిజం ఏది కాదు అనేది చెక్ చేసుకునే అవకాశం సామాన్యుడికి చాలా తక్కువగా ఉంది. తేలచ్చు, నిపుణులు తేల్చాలి మళ్ళీ అది. ఇప్పుడు ఇంతెందుకు, చంద్రమండలం మీదకి అమెరికన్స్ మొదట వెళ్ళినప్పుడు అది ఫేక్ వీడియోని క్రియేట్ చేశారు, అది అబద్ధము అని నాసా మీదే ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది తెలివిగా చేశారు, కాదు నాసా అది నిజమేనండి, నాసా ఏవో సమాధానాలు చెప్పింది వాళ్ళు చేసిన ఆరోపణలకి. అంటే వాళ్ళు చాలా ఆరోపణలు చేశారు, ఇవి ఈ దృశ్యాలన్నీ అబద్ధము అని చెప్పడానికి, ఇది చంద్రమండలంలో ఇలాంటివి జరిగే అవకాశం లేదు అనేందుకు అనేక ఉదాహరణలు చెప్పారు. అయితే దానికి వాళ్ళు నాసా వాళ్ళు ఏదో సమాధానం చెప్పారు అనుకోండి. కానీ ఇప్పుడు దేన్నైనా సరే మనం కనపడుతోంది కనుక నమ్మలేం. శ్రీశ్రీ చెప్పినట్టు కనబడినది కనబడిన కనబడినది కనబడదని, వినబడినది వినబడదని, జగతి మరపు స్వప్నం నిశ్శబ్దం మాయమాయ మాయంటావా నా ముద్దుల వేదాంతి అని శ్రీశ్రీ రాస్తారు. అలాగే ఇప్పుడు మనం వేదాంతుల ధైర్యం అది ఉందో అది నిజమో కాదో తెలియదు, ఏదో ఒక వీడియో వస్తుంది, ఆ వీడియో నిజం నిజంగానే అనిపిస్తుంది. ఆ వీడియో చూసినప్పుడు ఆ ఫేస్ ఆమెదే, ఆ ఫేస్ని అతికించి ఉండొచ్చు, కానీ అతికించినట్టు ఏమి నీకేమి కనపడదు, అది ఉన్న నిజంగా జరుగుతున్న దృశ్యంలాగా ఉంటుంది. అందుకని మాయావాదం శంకరుడు పుట్టినట్టయితే ఇప్పటికింకా ఈ ఉదాహరణలతో మాయావాదాన్ని ఇంకా బాగా చెప్పగలిగేవాడేమో, నువ్వు చూసేదేమో నిజం కదయా అని. అందుకని టెక్నాలజీ పెరిగే కొలది మనకి సౌలభ్యాలు రావచ్చు, కానీ సత్యం రాదేమో, వాస్తవం రాదు. అంటే ఇప్పుడు మీడియా లేకపోతే ఈ కెమెరాలు ఇదివరకు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల ముందు కూడా ఇంత లేవు. కానీ ఇవి వచ్చిన తర్వాతే ఒక రకంగా ఫాసిజం, ఫాసిస్ట్ ఐడియాలు అని లేకపోతే అసహనం అదంతా పెరిగిపోతుంది. అబద్ధాల ప్రచారం బాగా పెరుగుతుంది. ఎందుకంటే అబద్ధపు దృశ్యాన్ని క్రియేట్ చేయడం, నువ్వు చూసేది నిజ చూసేది నిజమని అనుకుంటావు, కానీ అది నిజం కానిటువంటి దృశ్యాల్ని కుమ్మరించడం అనేది సులభమైపోయింది. ఈ ఈ రకంగా అన్యాయంగా బలైపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు సినిమా యాక్టర్సు లేకపోతే సెలబ్రిటీల గురించి మనం అనుకుంటున్నాం. సామాన్యులు ఎంతోమంది దీంట్లో ప్రభుత్వాలు వాళ్ళ మీద లేనటువంటి ఆరోపించడానికి కానీ అలాంటివి ఉపయోగిస్తున్నాయి పోలీసులు కానీ. అది కూడా మనం జేఎన్యూలో జరిగాయని మనం విన్నాం. కనుక ఈ రకంగా మనము ఈ వాస్తవానికి నిజానికి టెక్నాలజీ అనేది మనల్ని ఇది అఊర్ధ లేకపోతే అబద్ధం వైపు ఏది సత్యం ఏది అసత్యం అని తేల్చుకోలేని పరిస్థితులుకి దారితీస్తున్నట్టు దారితీస్తుంది టెక్నాలజీ. దీన్ని కంట్రోల్ చేయాలి, ఇలా కాదు సత్య అని అంటే ఎవరు కంట్రోల్ చేయాలి? మళ్ళీ కంట్రోల్ చే కంట్రోల్ చేసేవాడు బలవంతుడు కంట్రోల్ చేస్తాడు. అది అది అప్పుడు మనుషుల్ని గొర్రెల్లాగా వాడు అదే మ్యానుఫ్యాక్చరింగ్ కన్సెంట్ అంటారు. ప్రభుత్వాలు అబద్ధాలను గుమ్మరించి ప్రజల్ని మలుస్తూ ఉంటాయి. ఇది జరిగిందని కూడా ఇప్పుడు మీడియా కంట్రోల్ అని నోమ్ చామ్స్కీ అనే అమెరికన్ మేధావి ఒక పుస్తకం రాశాడు. అదేంటంటే మీడియా ఏ రకంగా అమెరికన్ మీడియా తన సామ్రాజ్యవాద లక్షణాలని కలిగి ఉంది, అది ఎలా అబద్ధాలని ప్రచారం చేస్తుంది. తెలివిగా అబద్ధాలంటే ఒక విషయాన్ని మూలకు నెట్టేయచ్చు, అప్రధానంగా ముఖ్యమైన విషయమైనది ఏది ముఖ్యమనేది కూడా మనమే నిర్ణయించుకునేలా, అంటే మా ఏది ముఖ్యమనేది కూడా ఆ మీడియా మనకు నేర్పుతుంది. ఏది వాస్తవం ఏదో నిన్న వాస్తవం అనేది అబద్ధం ఉంటుంది. ఇవన్నీ కూడా మనం సామాన్యుడు తేల్చుకోలేడు. ఇప్పుడు సద్దాం హుస్సేన్ గురించి అట్లాగే ప్రచారం చేశారు, అబద్ధాలు అనేకం ప్రచారం చేశారు. అది మీడియా అతని దగ్గర రసాయనిక ఆయుధాలు ఉన్నాయన్నారు. అలాగే అతన్ని ఒకప్పుడు సెక్యులరిస్టు, మతవాది కాదన్నారు. తర్వాత అతను మతవాదిగా ముద్ర వేసి అంతకంటే మతవాది లేదన్నట్టుగా కూడా మీడియా ప్రచారం చేస్తారు, నోమ్ చామ్స్కీ రాస్తారు. ఈ రకంగా అబద్ధాలను ప్రచారం చేయడం <clears throat> media అనేది మనకు సత్యాన్ని తెలపడం కోసమే. ఇప్పుడు ఈ కళ్ళజోడు పెట్టుకున్నాను, నాకు సరిగ్గా కనపడడం కోసం, కానీ అబద్ధాలు కనపడడం కోసం కాదు, ఎదురు వాళ్ళ ఎదురు దృశ్యాలు వేరేగా కనపడడం కోసం కాదు, కరెక్ట్గా ఏది ఏమిటని కనపడడం కాదు. కానీ ఏది ఏమిటని కనపడ్డా కనపడడం కోసమే మన మీడియా అనేది కూడా ఏది వాస్తవం అని తెలుసుకోవడానికి, కెమెరా కూడా ఏది వాస్తవం అని తెలుసుకోవడానికే ఫోటోలు అవన్నీ దూరంలో ఉన్నది కూడా ఏం జరిగిందని పోలీసులు అక్కడ జరిగిన హత్యను లేకపోతే ఆ దృశ్యాలను తీసుకుంటారు. కానీ ఆ దృశ్యాలు కరెక్ట్గా కరెక్టేనా? ఆ దృశ్యాలను మనం నమ్మచ్చు. ఆ దృశ్యాలనే మాఫీ మాఫీ మార్ఫింగ్ చేయడం, అబద్ధంగా మార్చడం, లేని దృశ్యాలను క్రియేట్ చేయడం, బదనామి ఇతరులను బదనాం చేయడానికి చేయడం చూస్తున్నప్పుడు ఏది సత్యం ఏది అసత్యం అనేది మరింత కష్టంగా మారిపోతుంది. అలాగే ప్రభుత్వాలు ప్రజల్ని కంట్రోల్ చేయడానికి ఈ టెక్నాలజీ ఉపయోగిస్తుంది. దృశ్యం ప్రధానమైపోయిన కాలంలో, అంటే మన మాట కంటే దృశ్యం కరెక్ట్ అని అనుకుంటాం. ఒక మనిషి గురించి చెప్పిన దానికంటే ఆ మనిషి ఎవడో కొడుతున్నట్టుగా చూపించే ఫోటో తీశారనుకోండి, అది ఇంకా వాల్యుబుల్ అనుకుంటాం. కానీ ఆ కొడుతున్నది అబద్ధం అని తేలింది అనుకోండి, మరి అది సామాన్యుడు తెలుసుకోలేడు. అది ఈ విధంగా దృశ్యాలు అనేవి నిజమేనా? దృశ్యంలోకి మనిషి ప్రయాణించడం నిజానికి మనిషిని సత్యం వైపు నడిపించిందా? అతని బుద్ధిని సంకుచితం చేసేసి అతని ఊహాశక్తిని, నిజంగానే చూసే శక్తిని, నిజంగా అర్థం చేసుకునే శక్తిని, అతని యొక్క రేషనాలిటీని చంపేస్తుందా అనే అనుమానం వస్తుంది. ఒక రకంగా ఈ టెక్నాలజీ కూడా ఒక భావజాలం ఉందా? అది ఒక సామ్రాజ్యవాద లేకపోతే ఆధిపత్య భావజాలంలో భాగంగానే టెక్నాలజీ కూడా డెవలప్ అవుతుందా అనే అనుమానాలు వస్తాయి. ఈ సందేహాలను మీరు చర్చించాలి.